హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలి అని అన్నా, ఇంట్లో ఉన్నటువంటి వారి ఆర్థిక పరిస్థితి బాగుండాలి అని అన్నా, ఇంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా అఖండమైనటువంటి ధనప్రాప్తి కలగాలి అని అంటే మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇంట్లో ఈ చిన్న పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నిలుస్తుందండి. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది, అఖండమైనటువంటి ధనప్రాప్తి అనేది కలుగుతుందండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తానండి. ఈ పరిహారం చేసుకోవడం కోసం ఒక గాజు బౌల్ని తీసుకుని ఈ గాజు బౌల్లోకి నిండుగా కల్లుప్పునైతే వేసుకోవాలండి. దీన్ని దొడ్డుప్పు అని కూడా అంటారు, సముద్రపు ఉప్పు, రాక్ salt. దీనినైతే మనం ఈ బౌల్ నిండా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు పైన ఏడు కానీ పదకొండు కానీ లవంగాలను తీసుకుని ఇవి ఉప్పు పైన అయితే వేసుకోవాలండి. ఇలా మనం ఉప్పుని లవంగాలని వేసుకుని పెట్టుకుని ఆ తర్వాత ఈ బౌల్ని మన చేతులతో పట్టుకుని రెండు చేతులతో కూడా ఇల్లంతా కూడా తిరగాలండి. ఈ విధంగా ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఈ బౌల్ని ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి కనపడని చోట్ల అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న బౌల్ని మూడు నెలలకు ఒకసారి మార్చుతూ ఉండాలండి. ఇలా మనం ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలుస్తుందండి. అలాగే అఖండమైనటువంటి ధనప్రాప్తి కూడా కలుగుతుంది. అమ్మవారు ఇంట్లో ఉంటే ధనానికి ఎటువంటి లోటు కూడా ఉండదు కదండి. అందుకని మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఒక ముఖ్య విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం చేసి మనం ఈ బౌల్ని పట్టుకుని ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఎవ్వరితో కూడా మాట్లాడకూడదండి, మౌనంగా ఉండాలి. ఒకవేళ మీరు ఎవరితోనైనా మాట్లాడాల్సి వస్తే ఈ పరిహారం మళ్ళీ మొదటి నుండి చేయాలండి. ఈ బౌల్ని మనం ఇంట్లో తిప్పేటప్పుడు ఎవ్వరితోటి కూడా మాట్లాడకుండా ఉండాలండి. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. మూడు నెలల తర్వాత మళ్ళీ ఏదైనా మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మళ్ళీ ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. మూడు నెలల తర్వాత ఈ ఉప్పుని లవంగాల్ని ఏం చేయాలని చాలా మందికి డౌట్ అయితే ఉంటుందండి. ఈ ఉప్పుని మనం ఎవరూ తొక్కని ప్రదేశంలో అయినా వేసేయవచ్చండి, లేదు అంటే పారే నీటిలో అయినా వదిలేయవచ్చండి. పరిహార శాస్త్రంలో రాళ్ల ఉప్పుకు చాలా ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ రాళ్ల ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా అయితే భావిస్తారు. అంతేనండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.